హలో బాబు, నేను గుడిమెట్ల వస్తున్నానని చెప్పాను కానీ మీ అందరితో నేను గుడిమెట్ల వెళ్ళలేదు నాన్న. అక్కడ పోలీసులు తిరుగుతున్నారనేటికి ఎందుకు మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టమని నేను ఉస్తేపల్లి వచ్చాను నాన్న. ఆ ఉస్తేపల్లి నుంచి ఇప్పుడు మన గుడిమెట్ల గుడి దగ్గరికి వెళ్ళటానికి ఇదే కొండ మీద, అదే మనం రాళ్ళు ఏరుకునే కొండ మీదకి వెళ్ళటానికి ఖచ్చితంగా ఎక్కువ టైం పట్టదు. ఒక కిలోమీటరు కిలోమీటర్న్నర అయితే చక్కగా వచ్చేస్తున్నాను. ఇది కొండ మీద నుంచి రావచ్చు, ఈ నది వారమ్మట వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ వారమ్మట వెళ్ళటం మంచిది కాదు. మధ్య మధ్యన లోయల్లాగా చిన్న చిన్నవి ఉన్నాయి, అక్కడ దిగాలన్నా కష్టమే. ఒక పైనుంచి వెళ్ళొచ్చు, కష్టం లేదు, అందరూ మగవాళ్ళమే ఉన్నాం, బాధ లేదు, వెళ్ళొచ్చు అంటే వెళ్ళొచ్చు. ఇదిగో ఈ లోయలాగా ఉంటాయన్నమాట చిన్న చిన్నవి. అదే ఆడవాళ్ళు వెళ్ళాలంటే కష్టం, అందు గురించి వెళ్ళొద్దు నాన్న. ఇదిగో కనపడుతుంది కదా మీకు, ఇది ఉస్తేపల్లి నుంచి వీడియో చేస్తుంటే అదిగో గుడి, ఇందాక ట్యాంక్ కనపడింది కదా మీకు. మన గుడి దగ్గర, అదే గుడిమెట్ల గుడి దగ్గర నుంచి చూస్తే చిన్న గుడి అవతల పక్కన కనపడుతుంది కదా, బల్లకట్రేవి దగ్గర ఆ గుడి అనమాట అది. ఇప్పుడు మనకు అన్నీ దగ్గరేనా, కాకపోతే తిరగాలి, తిరిగితే తెలుస్తుంది. ఇంతకుముందు వీడియో చేశాను ఈ ఉస్తేపల్లిది మీకు. ఆ ఉస్తేపల్లి చూసినా నేను నడిచి వచ్చిందంతా మీకు కనపడుద్ది. ఒక వీడియో కొండ మించి తిరిగి వచ్చింది కనపడుద్ది, ఒక వీడియో ఈ నది ఒడ్డు ఎమ్మటా వచ్చింది కనపడుద్ది. అందుకని మీరు ఉస్తేపల్లి వస్తే అక్కడి నుంచి వెళ్ళొచ్చు నాన్న, మరీ పోలీసుల భయం ఉంటే. కానీ పోలీసులు కూడా మన మంచి కోసమే చెబుతున్నారు నాన్న, వాళ్ళ చెడు కోసం కాదు, మన జాగ్రత్త కోసం. ఇప్పుడు అక్కడ మనోళ్ళు చేసే తప్పులే ఎన్నో ఉన్నాయి. ఆ తప్పుల్ని కాపాడటానికి వాళ్ళు చేసే మంచి పని, అంతేగాని వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నారని మనం అనుకోవద్దమ్మా. వాళ్ళు చేసే పని మాకు కరెక్ట్ అయిన పద్ధతే. కాకపోతే మన జాగ్రత్త మనం ఉండాలి. మనం తప్పులు చేయకుండా ఉంటే, ఆ తవ్వకాలు తవ్వకుండా ఉంటే, ఆ విగ్రహాలు పాడు చేయకుండా ఉంటే ఎవరు వాళ్ళు ఎందుకు వస్తారు నాన్న?
పద పదమ్మా.
వాళ్ళకేం పని లేదు కదా. వాళ్ళ డ్యూటీలు పనిమాల ఇక్కడ అడవులే ఎంచుకొని వాళ్ళ డ్యూటీ చేయాల్సిన పనే ఉంది. మనం చక్కగా ఏరుకొని వచ్చేస్తే ఆ బాధ ఉండదు కదా. మనం తవ్వుతామయ్యే విగ్రహాలు పాడు చేస్తామయ్యే, గుళ్ళు పాడు చేస్తాం, దేనికి అవన్నీ పాపం నాన్న. అది ఆ గుళ్ళు పాడు చేయటం పాపం, విగ్రహాలను పాడు చేయటం పాపం. ఎవరైనా సరే, ఎవరైనా దేవుడు దేవుడే, యేసుక్రీస్తు దేవుడే, ఈ కృష్ణుడు వీళ్ళు అందరూ దేవుళ్ళే. ముస్లిం మహానుభావుడు ఆ అల్లా, ఆయన ఎంత మహానుభావుడు. ఇవన్నీ ఆలోచిస్తున్నా, ఏదో మన కక్కుర్తి పడమాకండి. దేవుడు ఒక్కడే అని ప్రతి మత గ్రంథాలు చెబుతున్నాయి నాన్న. దేవుడు ఎవరైనా ఒక్కడే, కాకపోతే మనం పెట్టుకున్నాయే కానీ అటువంటి వాటిని నాశనం చేయొద్దు. దేవుడిని దేవుడిగానే చూడండి. మనంతా మానవులం, అసలు దేనికి పనికిరాం. వాళ్ళ కోపం వచ్చిందంటే ఇప్పుడు దేవుళ్ళు అందరూ ఒకటే, కానీ మనమే చండాలం అవుతున్నాం. విగ్రహాలు పాడు చేయమాకండి నాన్న. ఇక కృష్ణా నది చూడండి, నదిని అందరం కొలుస్తాం, కానీ ఆ నది ఏంటో మనకు తెలుసు, మనం చూస్తున్నాం. దేవుణ్ణే చూడలేకపోతున్నాం మనం. అది ఒకటి ఆలోచిస్తున్నాను. ఈ కృష్ణానది చూడండి, సముద్రం చూడండి, ఎంత ఇదిగా ఉంటాయి, అందరం కొలిసేవాళ్ళమే. అట్టాగే విగ్రహాలు కూడా నాన్న. అవి సరే, ఇగో ఈ అక్కడ దొరికినాయి నాన్న రాళ్ళు. నేను చెబుతా పోతే ఎంతన్నా చెబుతానే ఉంటా. ఈ రాళ్ళన్నీ అక్కడ దొరికినాయి. చాలా వెయిట్ ఉంది, ఇదేంటో అర్థం అవ్వలే నాకు. టెస్ట్ పెడితేనేమో 6 పాయింట్లే వచ్చింది. అలా ఇది అర్థం అవ్వలా. అందరూ సబ్స్క్రైబ్ చేయండి నాన్న, లైకులు చేయండి, కామెంట్లు పెట్టండి. ఇది వెంకటాయపాలెం నుంచి కొల్లూరు వచ్చే దోవలో ఈ కొల్లూరు ఒడ్డున అన్నమాట తీసిన వీడియో ఇది. వేరే ఆయన పంపించిన వీడియో బాబు ఇది, నేను పెట్టింది కాదు ఇది. అందరూ సబ్స్క్రైబ్ చేయండి నాన్న, లైక్ కామెంట్. అతను పంపించిన వీడియోనే అది పెట్టాను. ఆ చిన్న మొక్క, ఈ రెండు చిన్న మొక్కలు ఇగో ఇది మట్టికి అక్కడ ఉస్తేపల్లిలో దొరికిన, అదే ఉస్తేపల్లి ఉంది కానీ గుడిమెట్లే, గుడిమెట్లలో దొరికిన రాయే ఇది. అది చాలా బాగుంది చూడండి నాన్న, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అట్లాంటి వాళ్ళు చాలా దొరుకుతాయి నాన్న, కానీ వజ్రాలు కూడా మంచివి దొరుకుతాయి. ఇగో ఈ కారులో కూర్చొని వీడియో చేస్తున్నాను కొద్దిగా మీకు చూపించటానికి. ఈ కారులోనే వచ్చాం, చాలా కష్టపడి వచ్చాం. మళ్ళీ పరిటాలు వెళ్ళామన్నమాట. ఆ వీడియో రేపు పెడతా నాన్న, ప్లీజ్.